శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం ఇరవై ఎనిమిదవ రోజు. ఇంద్రుడు ఋషులను పరీక్షించి కార్తీక మాస వ్రత మహాత్మ్యమును తెలియజెప్పుట. స్నానం. సూర్యోదయానికి ముందు లేచి ఏదైనా నదిలో కానీ, కాలువలో కానీ, సముద్రంలో కానీ, చెరువులో కానీ ఇవేమీ లభ్యం కాకపోతే స్వగృహంలో కానీ శ్రద్ధతో సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. స్నానానంతరం ఈ పూట సూర్య నమస్కారాలకి ప్రత్యేకత. ఇరవై ఎనిమిదవ రోజు స్నానానంతరం సూర్య భగవానుడికి నమస్కారం చేసేటటువంటి వాడు ఆరోగ్యం పొందుతాడు. సూర్యుడి కటాక్షం వల్ల ఒకటి కాదు అనేక శుభాలు కలుగుతాయి. సూర్య భగవానుడు ప్రత్యక్ష నారాయణుడు, కనిపిస్తున్న దేవుడు. ఈ వేళ ఒక ప్రత్యేకత చెప్పారు. ఒక రాగి పాత్ర లేక వెండి పాత్ర లేక బంగారు పాత్ర ఏమీ లేకపోతే ఒక మట్టి మూకుడు తీసుకుని అందులో నీళ్లు పోయాలి. అందులో కొన్ని రకాల పువ్వులు వేయాలి. చామంతి కానీ, బంతి కానీ, గన్నేరు, మందార, పాటలి పుష్పాలు వీటిల్లో ఏ పువ్వులైనా సరే తీసుకోవాలి. అన్నీ దొరికితే అన్నీ వేయాలి. కనీసం కొన్ని పువ్వులు వేయాలి. ఈ పువ్వులు కలిపిన నీటిని రెండు చేతులతోటి తీసుకుని మూడు పర్యాయాలు ఈ రోజు స్నానానంతరం సూర్యభగవానుడికి చూపిస్తూ అర్ఘ్యమివ్వాలి. సంధ్యావందనం చేసే అలవాటు ఉన్నవాళ్లైతే గాయత్రీ మంత్రపూర్వకంగా ఇవ్వాలి. సంధ్యావందనం అలవాటు లేకపోతే సూర్యభగవానుడి నామములు ఏవైనా ఉచ్చరిస్తూ అర్ఘ్యమివ్వాలి. ఓం సూర్యాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం పూషాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ప్రచండాయ నమః, ఓం కశ్యపాత్మజాయ నమః. ఇలా ఏదో ఒక నామం, మనకు తోచిన నామం చదువుకుంటూ సూర్యభగవానుడికి ఎదురుగా నిలబడి మూడుసార్లు అర్ఘ్యమివ్వాలి. ఈ అర్ఘ్యం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, ఆనందమిస్తుంది, భయంకర దోషాలను పాతకాలను తొలగిస్తుంది. అందుకే పూర్వకాలంలో మహానుభావులు అయిన ఋషులంతా ఇరవై ఎనిమిదవ రోజు తప్పక స్నానానంతరం సూర్యభగవానుడికి ముమ్మారు అర్ఘ్యమిచ్చేవారు. దానం. ఈరోజు చిన్నపిల్లలకి అన్నదానం చేయడం చాలా మంచిది. ఇరవై ఎనిమిదవ రోజు ఈశ్వరుడు బాలుర రూపంలో తిరుగుతాడు, పసి బాలుర రూపంలో దొరుకుతాడు. పదకొండు సంవత్సరాల లోపు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ పూజకి భోజనానికి పనికొస్తారు. భోజనం ఎవరికైనా పెట్టొచ్చు, కానీ ఇరవై ఎనిమిదవ రోజు బాలభోజనం అనే కార్యక్రమం ఉన్నది. శివాభిషేకం చేశాక ఓపిక ఉన్నటువంటి వాళ్ళు, అన్నం పెట్టగలిగే శక్తి ఉన్నవాళ్ళు పదకొండు సంవత్సరముల లోపు వయసు ఉన్నటువంటి పిల్లలకు అన్నం పెట్టాలి.
మన శక్తి మేరకు ఒకళ్లకో ఇద్దరికో ముగ్గురికో ఎవరికో ఒకరికి అన్నం పెట్టాలి. ఆ అవకాశం లేకపోతే, భోజనం పెట్టలేకపోతే పప్పు బెల్లాలో లేదా వాళ్ళు తినే ఏదో ఒక పదార్థము కానీ కాసిని పాలైనా దానం చేస్తే ఆ పిల్లలకి అది కుటుంబ వృద్ధిని కలగజేస్తుంది, వంశాభివృద్ధికి మూలమవుతుంది. వంశంలో ఏ కారణం వలనైనా సంతానం ఆగిపోవటం లేదా సంతానం మధ్యలో చనిపోవడం ఇలాంటి దోషాలు ఉండవు. దోష పరిహారం. వంశంలో మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ పుట్టి కొంతకాలం తరువాత చనిపోతే, పెళ్లి అవ్వకుండా చనిపోతే అది ఒక దోషమట. అలాంటి పిల్లలకు సద్గతులు రావు. సరికదా ఈ పిల్లల వల్ల తల్లిదండ్రులకు కూడా సద్గతులు రావని మంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. ప్రాయశ్చిత్తానికి సులభమైన ఉపాయం. ప్రాయశ్చిత్తానికి గురువుగారు ఇలా చెప్పారు. కేవలం పంచదార, ఆవు పాలు ఈ రెండూ కలిపి దానితోటి ఈశ్వరుడికి నమక చమకాలతో అభిషేకం చేసి ఈ పంచదార ఆవు పాలు కలిపి ఈ రెండే ఇంకేమీ ఉపయోగించకూడదు. ఆఖరున అన్ని అభిషేకాలు అయిపోయాక ప్రత్యేక అభిషేకం అంటారు. శివలింగానికి అది నర్మదా బాణలింగం కానీ లేదా గుళ్ళో ఉన్న లింగం కానీ ఏదో ఒకదానికి పంచదార ఆవు పాలు కలిపి అభిషేకం చేసి దాన్ని చనిపోయిన పిల్లల యొక్క తల్లిదండ్రులు మాత్రమే తీర్థంగా స్వీకరించాలి. స్వీకరించి మా వంశంలో పుట్టిన పలానా కుర్రవాడు పలానా సంవత్సరంలో చనిపోయాడు, వాడికి సద్గతులు వచ్చుగాక, మాకు కూడా దుర్గతులు తొలగుగాక అని సంకల్పంలో చెప్పుకోవాలి. వెంటనే ఆ దోషాలు పోతాయి. ఆవు పాలు పంచదారతో అభిషేకం చేయలేని వారు నూట ఎనిమిది బిల్వపత్రాలతో శివుని అష్టోత్తర శతనామాలతో శివలింగానికి పూజ చేయించి యథాశక్తి అర్చకుడికి దక్షిణ ఇస్తే అప్పుడు కూడా ఈ దోషం పోతుంది. వీటిల్లో ఏదో ఒకటి చేయాలి. తద్వారా దుర్గతులు తొలగిపోతాయి. కర్మయోగం వల్ల రుణానుబంధం కదా ఈ సంసారమంతా కూడా. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాహ. రుణానుబంధం వల్లనే పశువులు వస్తాయి ఇళ్లలోకి. కుక్కలు, ఆవులు, గేదెలు, ఆ పశువులన్నీ పశువులకు రుణం ఉంటేనే మన ఇంట్లో ఉంటాయి, లేదంటే ఉండవు. భార్యాభర్తలు కూడా అంతే. ఒకరికొకరు రుణం ఉంటే భార్యగా భర్తగా చేరుతారు. రుణం తీరితే ఎవరు దారిన వారు ముందు వెనక పోతారు. కొడుకులు, కూతుళ్ళు, మందిరాలు ఇవన్నీ కూడా అంతే. అందుకే కొంతమందికి ఇళ్లల్లో ఉండే యోగం కూడా ఉండదు. ఇవన్నీ రుణాలు తీరిపోవడం. ఈ రుణములకు విముక్తి ఇరవై ఎనిమిదవ రోజు కార్తీక మాసంలో స్నానానంతరం రుద్రాభిషేకం అయ్యాక ఆవు పాలు పంచదార కలిపి ప్రత్యేకంగా నమక చమకాలతో అభిషేకం చేయించుకోవడం.
ఈ అభిషేకం అయ్యాక ఇంకా వేరే అభిషేకం చేయకూడదు ఆ ఒక్క రోజుకి. ఈ పని చేశారంటే ఆ తర్వాత అది తీర్థంగా తీసుకున్నారంటే ఆ దోషాలన్నీ పోతాయి. లేదంటే నూట ఎనిమిది బిల్వపత్రాలతో అష్టోత్తర శతనామాలతో శివుడికి పూజ చేయించుకుంటే కూడా ఆ తర్వాత దక్షిణ యథాశక్తిగా అర్చకుడికి ఇస్తే అప్పుడు ఆ దోషం పోతుంది. పూజ. ఆ తర్వాత శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి యథాశక్తిగా అర్చనలు చేయాలి. శివాలయాలకు వెళ్ళిన వాళ్ళు భక్తి శ్రద్ధలతోటి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవాలి. ఆవు పాలతో, పెరుగుతో, తేనెతో, పంచదారతో, ఇంకా ఏమైనా దివ్య ద్రవ్యాలు, పుష్పరసాలు, ఫలరసాలు ఉంటే వాటితో అభిషేకం చేయాలి. ఈరోజు ఈశ్వరుడికి మూడు కొబ్బరికాయలు కొట్టేటటువంటి వాడికి రాబోయే కాలంలో పనులలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. శ్రేయాంసి బహువిజ్ఞాని. మంచి పనులకు ఆటంకాలు ఎక్కువ ఉంటాయి. భయంకరమైన తీవ్రమైన ఆటంకాలు తొలగాలి అంటే కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదవ రోజు ఈశ్వరుడికి అభిషేకమయ్యాక మూడు కొబ్బరికాయలు కొట్టి నివేదన చేస్తే వారికి ఇంకా రాబోయే కాలంలో ఆటంకాలు ఉండవు. ఏ విధమైన పని తలపెట్టినా అది సత్సంకల్పమైతే అటువంటి దాంట్లో ఆటంకాలు రావు. సత్సంకల్పం అంటే సొంతిల్లు కట్టుకోవాలనుకోవడం, ఉద్యోగం, వివాహం, ఉన్నత విద్య, కుటుంబ సౌఖ్యం ఇలాంటి కోరికలు. కథ. ఇక ఈరోజు వినవలసినటువంటి కార్తీక కథ. కార్తీక మాసంలో రోజూ ఒక్కొక్క కథ విని తీరాలి. కథ వినే ముందు చేతిలో అక్షతలు పట్టుకొని లేదా పుష్పాలు పట్టుకోవాలి. అక్షతలో పుష్పాలో ఏదో ఒకటి పట్టుకొని కథ విన్నాక ఆ తర్వాత అవి శివుడి దగ్గర కానీ విష్ణువు దగ్గర కానీ వేసి ఆ తర్వాత అక్షతలను మరలా నెత్తి మీద వేసుకోవాలి. శివలింగం దగ్గర ఉన్నవాళ్ళు శివుడి మీద వేయాలి. విష్ణు దగ్గర ఉన్నవాళ్ళు ఆ విష్ణు పాదాల మీద వేయాలి. ఆ వేసిన అక్షతలు కాస్త నెత్తి మీద చల్లుకోవాలి. అప్పుడు ఆ కథా ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. జీవితంలో చేసిన దోషాలు తొలగుతాయి. ఈ కార్తీక మాసమంతా వ్రతాచరణ చేయటంలో ఏమైనా తెలిసి కానీ తెలియక కానీ లోపాలు ఉంటే ఆ లోపాలు పాపాలు కూడా తొలగిపోతాయి. అందుకే ఆఖరున కథాక్షతలు శిరస్సు మీద చల్లుకోమని శాస్త్రం చెబుతోంది. బాగా ప్రాచీన కాలంలో ఒకానొకప్పుడు భూలోకంలో భయంకరమైన క్షామం వచ్చింది. నూరు సంవత్సరములు కాలం వర్షమే కురవలేదు. ఆహారం లేకుండా పోయింది. దానివల్ల ఏకధాటిగా వందేళ్లు వర్షం కురవకపోతే భూగర్భ జలాలు లేవు, నదులు ఎండిపోయాయి, నూతులు ఎండిపోయాయి. ఎంత తవ్వినా భూమిలో నుంచి నీళ్లు చుక్క రావడం లేదు. మానవులు అల్లాడిపోయారు, చెట్లు ఎండిపోయాయి, పిట్టలు రాలినట్లు రాలిపోయారు. ప్రజలంతా కూడా దుర్మరణం పాలయ్యారు. ఎవడైనా మనిషి చచ్చిపోతే వాడిని రెండోవాడు పీక్కు తినడం మొదలు పెట్టారట. ఆకలికి తట్టుకోలేక మనిషిని మనిషి పీక్కునే తినే కరువు వచ్చింది. ఆ కరువు కాలంలో రాజస్థాన్లో పుష్కరం అనే క్షేత్రం ఉన్నది. అక్కడ మాత్రం పుష్కరం అనే ఒక కొలను ఉన్నది. అది చాలా గొప్పది, చాలా అద్భుత క్షేత్రం అది. ఆ పుష్కర క్షేత్రంలో మాత్రం ఎంత కరువు వచ్చినా ఆ పుష్కరం అనే కొలను మాత్రం ఎండిపోదు. అందులో తామర పూలు కూడా ఉండేవి అప్పట్లో. ఇలా మనుషులని మనుషులు పీక్కు తింటున్న కరువు కాలంలో కొంతమంది ఋషులు, వశిష్ఠుడు, కౌండిన్యుడు లాంటి మహానుభావులంతా అక్కడికి వెళ్లారు. ఒకళ్లను మించిన ఒకళ్ళు వాళ్ళు ఉన్నారు. కరువు తట్టుకోలేక కౌండిన్య, అత్రి, మరీచి, దక్ష, కపిల, అగస్త్య, దక్షపాద, అంగీరస, శాండిల్య, క్రతు, కన్వ, భృగు, పులస్త్య, విశ్వామిత్ర, మైత్రేయ, మార్కండేయ, వ్యాసు, వామదేవ, కపి, దూర్వాస, వ్యాఘ్రపాద, మాండవ్యుడు మొదలైన మహామునులు అంతా ఆ ప్రాంతానికి వెళ్లారు. అక్కడ పుష్కరం ఎండిపోదు, సరస్సు ఎండిపోదు అన్న విషయం వారికే తెలుసు, మిగతా వారికి తెలియదు. ఒక్క ఆ చెరువు తప్ప భూమి మీద మిగతా జలాలన్నీ ఇంకిపోయాయి. అప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళి నూరు సంవత్సరాల కాలంగా కరువుతో అందరం చచ్చిపోతున్నాము, ఆకలికి మలమల మాడిపోతున్నాము అనుకున్నారు. ఋషులకు కూడా ఒక స్థాయి దాటితే తపశ్శక్తి ఎందుకు పనికి రాకుండా పోతుందట. అందున ఋషులు కూడా వ్రతాలు యజ్ఞాలు చేయాలంటే భూమి మీద ఏమీ వస్తువులు లేవు, యజ్ఞాలు లేవు. యజ్ఞాలు చేస్తే కాని వర్షాలు కురవవు. దాంతో గిజగిజలాడి ఆకలికి తట్టుకోలేక ఆ పుష్కర క్షేత్రానికి చేరిపోయారు. వీళ్లకు అందులో కొన్ని తామరకాయలు కనపడ్డాయి. తామరకాయల్లో మెత్తని గుజ్జు ఉంటుంది. అది కూడా చాలా రుచిగా ఉంటుందట. తింటే ఆకలి తీరుతుంది. అందుకని వీళ్ళంతా, అమ్మయ్య, ఎన్నాళ్లగానో మనం ఆకలికి అలమటించిపోతున్నాం, ఇంత ఆహారం దొరుకుతుందేమోనని చూస్తుంటే ఎక్కడా ఆహారం దొరకలేదు. ఇక్కడ మాత్రం ఈ చెరువులో కాయలు కనపడ్డాయి. ఈ తామరకాయల్ని వల్చుకొని తిందాం, అందులో ఉన్న వెన్న గుజ్జులాంటి పదార్థం మన ఆకలిని తీరుస్తుంది, రుచిగా ఉంటుంది అనుకొని ఆ కాయలన్నీ కోసి ఒడ్డు మీద పెట్టారు.
పెట్టిన తర్వాత అందరూ కలిసి అనుకున్నారు, మధ్యాహ్నం పూట సంధ్యావందనం చేసుకుని అప్పుడు ఒడ్డు మీదకు వెళ్ళి ఈ తామరకాయల్ని తిందామనుకున్నారు. ఎందుకంటే ఎంత కష్టం వచ్చినా సంధ్యావందనం చేయకుండా అన్నం తినరు, అది వాళ్లకొక నియమం. అందుకని కాయలన్నీ ఒడ్డు మీద పెట్టారు. ఆ తర్వాత స్నానం చేసి ఒడ్డు మీదకు వచ్చారు. సంధ్యావందనం చేసుకుని ఒడ్డు మీదకు చూస్తే మొత్తం కాయలన్నీ మాయమైపోయాయి. వాళ్ళందరూ గిజగిజలాడిపోయారు. కష్టపడి ఇన్ని కాయలు కోసాము, ఒక్క కాయ లేకుండా అయిపోయింది. ఎవరు తిన్నారు? ఎవరో మనకు తెలియకుండా మనలో ఒకరు వెళ్ళి ఆ కాయలన్నీ తినేశారేమో అనుకున్నారు. అప్పుడు వశిష్ఠుడు, నేను నిజంగా ఏ పాపం ఎరుగను. మీకు తెలియకుండా నేను ఈ కాయలు దొంగతనంగా తినినట్లయితే నాకు బ్రహ్మహత్యా పాపం వస్తుంది అని అన్నాడు. అప్పుడు అత్రి అనే ఆయన, నేను గనక దొంగతనం చేసి ఉంటే నాకు శిశుహత్యా పాపం వస్తుంది అన్నాడు. ఇలా అందరూ ఒట్లు పెట్టారు. ఆఖరున ఒక ఆయన మాత్రం కొత్త ఋషి చిరునవ్వు నవ్వాడట. ఏమి నువ్వు ఒట్లు పెట్టడం లేదే అని మిగిలిన వాళ్ళు అడిగితే, నేను ఒట్టు పెట్టనుగా అన్నాడు. అయితే నువ్వే తిన్నావా అని వాళ్ళు అతన్ని అడిగారు. అవును అని ఆ చివరి మనిషి కాస్త ఇంద్రుడిగా మారిపోయాడు. వీళ్ళంతా తెల్లబోయారు. మహేంద్ర, నువ్వా మమ్మల్ని పరీక్షించడానికి ఇక్కడికి వచ్చావు అన్నారు వాళ్ళు. అవును, ప్రాణాపాయ స్థితిలో కూడా సంధ్యావందనం మానని మహానుభావులు మీరు. మిమ్మల్ని పరీక్షిద్దామని ఆకలికి మాడిపోతున్న సమయంలో ఈ కాయలన్నీ తినేశాను. మీరు మాట వరుసకు కూడా ఇతరులను తిట్టకుండా మీకు మీరే శపథాలు చేశారు. చాలా సంతోషం. అసలు రహస్యం ఇప్పుడు చెబుతున్నాను వినండి. మాసాలలో కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం. అటువంటి కార్తీక మాసంలో నెలనాళ్లు తెల్లవారుజామునే లేచి నదీ స్నానం చేసి శివాభిషేకం, విష్ణు పూజ చేయకుండా, నక్తాలు చేయకుండా, నోటికొచ్చిన పాపాలన్నీ తిట్లు తిడుతూ పాపాలు చేస్తూ ఈ మధ్యకాలంలో ప్రజలంతా పాడైపోయారు. కార్తీక మాసంలో వ్రతములు చేయకుండా ఎక్కువ మంది ప్రజలు ఇష్టం వచ్చినట్లు చరిస్తే ఈ భూమి మీద వర్షాలు తగ్గిపోతాయి, భూతాపం పెరిగిపోతుంది, వేడి పెరిగిపోతుంది. ఈ కరువుకు మూల కారణం భూమి మీద నూటికి తొంభై మంది కార్తీక వ్రతాలు మానివేయడమే. మళ్లీ భూమి మీద వర్షాలు పడి భూమి సస్యశ్యామలంగా కావాలంటే కార్తీక మాస వ్రతాచరణ చేయండి. అందాక మీకు ఆకలి తీరేందుకు నేను ఆహారం ఇస్తాను అని ఇంద్రుడు చెప్పాడు. మీ అదృష్టం, కొద్ది రోజుల్లో కార్తీక మాసం వస్తుంది. మీరు నెలనాళ్లు ఈ పుష్కరంలో స్నానం చేయండి. పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం సూర్యభగవానుడికి నమస్కారం చేసి ఆ తర్వాత రుద్రాభిషేకం చేయండి. శివుణ్ణి విష్ణువుని సమానంగా పూజించండి. ఈ నెలనాళ్ళు భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించండి. అఖండంగా వెలిగించే కార్తీక దీపాల వల్ల భూమి సస్యశ్యామలమవుతుంది.
ఇక అసలైన ఒక సులభమైన మార్గం మీకు చెబుతున్నాను అన్నాడు ఇంద్రుడు. ఏమిటది అంటే, కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదవ రోజు స్నానం చేసి ఆ తదనంతరం ఈశ్వరుణ్ణి యథాశక్తిగా అర్చించండి. మూడు కొబ్బరికాయలు శివుడి దగ్గర కొట్టి వాటిని నివేదన చేయండి. నివేదన చేస్తూ ఏమి అనాలి అంటే, వర్షములకు ఆటంకములు కలుగుతున్నాయి, భూమి తాపంతో కాలిపోతున్నది, భూతాపం పెరిగిపోయింది, వర్షాలు తగ్గిపోయాయి, భూతాపం పెరిగిపోతోంది, భూమి మీద కరువు కాటకాలు ఎక్కువైపోతున్నాయి, ఈ భూమికి సంబంధించిన దోషములన్నీ తొలగిపోవుగాక, కరువు కాటకాలు తొలగిపోవాలి అని సంకల్పం చెప్పి సత్కార్యములకు ఉన్న ఆటంకాలన్నీ తొలగాలని సంకల్పంలో చెప్పుకొని మూడు కొబ్బరికాయలు శివాభిషేక అనంతరం కొట్టి నైవేద్యం పెట్టండి. దాంతో భూమి మీద మళ్ళీ వర్షాలు కురుస్తాయి, కరువు తొలగిపోతుంది, భూమి సస్యశ్యామలమవుతుంది అని ఇంద్రుడు చెప్పి అదృశ్యమైపోయాడు. అప్పుడు వాళ్ళు ఇంద్రుడు ఇచ్చిన ఆహారాన్ని తిని భక్తితో కార్తీక వ్రతం చేస్తాం, కార్తీక మాసమంతా స్నానాలు చేస్తామని, దీపాలు వెలిగిస్తామని, నక్తం చేస్తామని మొక్కుకున్నారు. కొద్ది రోజులకు కార్తీక మాసం వచ్చింది. ఇంకేముంది, వాళ్ళందరూ ఋషులు మహానుభావులు కదా, వేరే వాళ్ళు మంత్రాలు చెప్పవలసిన అవసరం లేకుండా ఎవరికి వాళ్లే సంకల్పం చెప్పుకొని సంకల్పపూర్వకంగా పవిత్ర స్నానాలు ఆచరించారు పుష్కరములో. తదనంతరం అర్చనలు చేశారు, సంధ్యావందనాలు చేశారు, రోజు అక్కడున్న ఈశ్వరుణ్ణి అభిషేకించారు. అక్కడ బ్రహ్మదేవుడి గుడి ఉంది. బ్రహ్మకు కూడా అర్చనలు చేశారు, విష్ణువుకు అర్చనలు చేశారు, గాయత్రిని పూజించారు. రోజూ సాయం సంధ్యా సమయంలోనూ పొద్దుట కూడా కార్తీక దీపాలు వెలిగించారు, దీపదానాలు చేశారు. ఇంద్రుడి అనుగ్రహంతో వాళ్లకు కావాల్సిన పదార్థాలన్నీ వచ్చాయి. ఇంద్రుడు అనుగ్రహించటం వల్ల అన్ని పదార్థాలు దీపదానములకు భోజనదానములకు అవసరమైన కావలసిన పదార్థాలన్నీ లభించాయి. ఇరవై ఎనిమిదవ రోజు సూర్యోదయానికి ముందు లేచి సంకల్పం చెప్పుకొని పుష్కరంలో స్నానం చేశారు. ఆ తర్వాత జలాన్ని పట్టుకెళ్లి అపూర్వ భక్తితో రుద్రాభిషేకం చేశారు. మహానుభావులు వాళ్ళు కంఠం ఎత్తి మహన్యాసం చదువుతూ ఉంటే, నమక చమకాలు చదువుతూ ఉంటే భూమి ఆకాశాలు మారుమ్రోగిపోయాయి. ఆ మధుర కంఠానికి పరవశించిపోయాడు రుద్రుడు. శివలింగంలో నుంచి స్వయంగా ప్రత్యక్షమయ్యాడు శివుడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈశ్వరుడు కరుణామూర్తి. మనం ప్రేమతో మధుర కంఠంతో శాస్త్రోక్త రీతిలో కనుక ఈశ్వరుణ్ణి అర్చిస్తే, భక్తితో ప్రార్థిస్తే, ప్రభు నువ్వే దిక్కు అంటే వారికి ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆ ఋషులకు ఆయన ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వాళ్ళు ఒక్కొక్కళ్ళు మూడేసి కొబ్బరికాయలు కొట్టారు. అంతకుముందు ఇంద్రుడు ప్రసాదించిన కొబ్బరికాయలు ఉన్నాయి. వాటిని కొట్టి ఈశ్వరుడికి నైవేద్యం పెట్టి, ప్రభు, శాస్త్రప్రకారంగా మూడు కొబ్బరికాయలు మీకు సమర్పిస్తున్నాము. వర్షాలు కురవడానికి ఉన్న ఆటంకాలు తొలగించు, కరువు కాటకాలు తొలగించు, భూమి సస్యశ్యామలం కావడానికి ఉన్న ఆటంకాలు తొలగించు అనటంతోటి ఈశ్వరుడు కుంభవృష్టి కురిపించాడు. భూమి అంతా మళ్లీ జల సమృద్ధితో నిండిపోయింది. ఆ తర్వాత భూమి మీద అందరూ సుఖంగా బ్రతికారు. భూమి సస్యశ్యామలమైంది. ఈ కథ కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదవ రోజు వినాలి. విన్న తర్వాత చేతిలో పట్టుకున్న అక్షతలు శివుడి దగ్గర కానీ విష్ణువు దగ్గర కానీ వేయాలి. ఆ తర్వాత ఆ అక్షతలు నెత్తి మీద వేసుకోవాలి. లేదా ఇంట్లో పురోహితులు, గురువులు, పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ల ద్వారా వేయించుకోవాలి. యథాశక్తిగా మహానుభావులకు దక్షిణ ఇవ్వాలి. ఇలా చేస్తే మన కుటుంబంలో ఉన్న ఆటంకాలు అన్నీ క్రమంగా తొలగిపోతాయి. సాధ్యమైనంత వరకు ఈ కాలంలో అనగా ఈ కార్తీక మాసంలో దీపదానం చాలా మంచిది. ఆవు నేతితో శివుని సన్నిధానంలో దీపం వెలిగించడం, దీపం దానం చేయడం మహత్తర ఫలితాన్ని ఇస్తుంది. దీపం యొక్క ప్రభావం అంతా ఇంతా కాదు. దీప ప్రభావం గురించి కాశీఖండంలో గుణనిధి కథ అద్భుతంగా చెబుతోంది. ఒక దీపం వెలిగించి ఎందుకు పనికిరానివాడు కుబేరుడు అయ్యాడు. ఒక దీపం వెలిగించి ఎందుకు పనికిరాని అరిందముడు అనేటటువంటి వాడు కుబేరుడు అయ్యాడు. ఎంతోమంది మహానుభావులు కార్తీక మాసంలో దీపాలు వెలిగించి జ్ఞానులు అయ్యారు, సంపద కలిగిన వాళ్ళు అయ్యారు, ఉన్నంతకాలం సుఖంగా బ్రతికారు. సాధ్యమైనంత వరకు కార్తీక మాసంలో మాంసాహారాన్ని మాత్రం విసర్జించాలి. ఈ నెలనాళ్లు పవిత్రమైన సాత్విక ఆహారం తీసుకున్న వాళ్లకి భగవంతుడైన ఈశ్వరుడు సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. కృత్రిమ ఆహారం, నీచ ఆహారం స్వీకరించరాదు. ఈ విధంగా చేసి ఈ కార్తీక మాసంలో ఇరవై ఎనిమిదవ రోజున శివానుగ్రహం పొందుదాము. సర్వం కార్తీక దామోదరార్పణమస్తు.